Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధానాంశాలు. మార్చి పన్నెండున మహాధర్నా పూనుకున్న అంగన్వాడీ కార్యకర్తలు. ఈ సందర్భంగా అనుబంధ సంఘ నాయకులు సంబంధిత ధర్నా అనుబంధ గోడ పత్రికలను పలమనేరులో అంబేద్కర్ విగ్రహం ఎదుట ఆవిష్కరణ జరిపి మీడియా సమావేశంలో మాట్లాడారు.
పెంచుతున్నారు, పర్మనెంట్ వర్కర్లు చేస్తున్నారు. స్కీమ్ వర్కర్లు, anganwadi, ASHA, mid day meals లాంటి వెట్టి కూలీలుగా పనిచేసుకునే ధోరణులు పెరుగుతున్నాయి, పని భారాలు పెరుగుతున్నాయి. చివరికి పని గంటలను కూడా మేడేలో పోరాడి సాధించిన పని గంటలను కూడా పన్నెండు గంటలకు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కాలంలో కార్మిక వర్గం మధ్యన, కార్మిక సంఘాల మధ్యన కూడా ఐక్యత పెరగాలి. దేశవ్యాప్తంగా ఇతర పీడిత వర్గాలతో కలిపి కార్మిక వర్గం పోరాడాల్సి ఉంది. ఈ సమయంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియుగా ఉన్న రెండు సంస్థలు ఒకటవుతున్నాయి, విలీనమవుతున్నాయి. ఈ ఐక్య కార్యాచరణలో విలీనాలు భవిష్యత్తులో పెరగాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా రెండు ఐఎఫ్టియులు ఒకటవుతున్న సందర్భంగా రాజమండ్రిలో వచ్చే ఆదివారం మార్చి రెండో తారీఖు నాడు విలీన సభ కూడా జరుగుతుంది. దాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. T Prasad, I F T U A P state president.
నా పేరు రాయపనేని హరికృష్ణ, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఐఎఫ్టీలు విలీనం అవుతున్న సందర్భంలో కార్మిక వర్గ సమస్యలపైన మరింత ఉత్సాహంగా ఉత్తేజంతో పనిచేయడానికి మాకొక నమ్మకం, ధైర్యం, మరింత ఉత్సాహాన్ని ఈ రాజమండ్రి సభ కలగజేయబోతోంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల్ని స్పష్టంగా ముందుకు తీసుకొచ్చి పోరాటం చేయబోతున్నాం. మొన్న ప్రకటించినటువంటి కేంద్ర బడ్జెట్ రాష్ట్రానికి మొండి చేయి చూపడంతో పాటు ముఖ్యంగా కార్మిక వర్గానికి, రైతాంగానికి, అందులో ప్రత్యేకించి కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి శ్రామిక మహిళలు, స్కీమ్ వర్కర్లకి గతం కన్నా కూడా బడ్జెట్ తగ్గించాయి. రాబోయే కాలంలో బడ్జెట్ మీద పెద్ద ఎత్తున కేటాయించాలని పోరాటం చేయబోతున్నాం. అందులో భాగంగా మార్చి పదవ తేదీన విజయవాడలో అంగన్వాడీలతో మహాధర్నా కూడా నిర్వహించబోతున్నామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు ప్రజా సమస్యలు, ముఖ్యంగా కార్మిక సమస్యలు పరిష్కరించాలని, అందుకోసం ఐఎఫ్టీతో పోరాడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
టిఆర్ జ్యోతి, ఐఎఫ్టి చిత్తూరు జిల్లా అధ్యక్షురాలు. మార్చి రెండో తేదీ రాజమండ్రిలో జరుగు ఐఎఫ్టియు విలీన సభను విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే జాతీయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు, anganwadi, ASHA, mid day meals, అలాగే శ్రామిక మహిళలు, వీళ్ళందరినీ కూడా యొక్క జిల్లాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని బలోపేతం చేసుకుంటూ రాబోయే రోజుల్లో పోరాటాల్లో ముందుంటామని అలాగే అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఇంకేం పర్లేదులే.
నా పేరు కొత్తపల్లి సుబ్రహ్మణ్యం, ఐఎఫ్టియు చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కార్మిక రంగాన్ని, కార్మిక వర్గాన్ని విభజిస్తూ పాలిస్తూ అనే సూత్రంలో అవలంబిస్తున్నటువంటి పరిస్థితుల్లో నేడు విడిపోయినటువంటి రెండు ఇప్టు కార్య రెండు ఇప్టు పార్టీలు ఏకమై, రెండు కార్మిక సంఘాలు ఏకమవుతున్న తరుణంలో నేడు రాజమండ్రిలో జరుగుతున్నటువంటి మార్చి రెండో తేదీ జరగబోయేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ కార్మిక వర్గం అంతా కూడా ఐక్యంగా నడవాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
Yeah.